హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. నేను ఈ వీడియోలో అయితే చెప్పబోయేది టూ రూపీస్ క్రాస్ కాయిన్ల గురించి అండి. ఇలాంటి క్రాస్ కాయిన్లు అయితే చాలామంది దాచుకోవటం జరిగిందండి. వీటిలో పెద్ద విలువైన కాయిన్లు అయితే ఏమీ లేవండి. నాకు చాలామంది ఫోటోలు పెట్టిన వాళ్ళు కంపల్సరీగా టూ రూపీస్ క్రాస్ కాయిన్లు అయితే చాలామంది అయితే ఫోటోలు పెట్టడం జరిగిందండి. దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది అశోక లయన్ క్యాపిటల్. ఇక్కడ అశోక లయన్ క్యాపిటల్, దాని పక్కన వాల్యూ ఉంటుందండి. Cross depicting unity in di diversity, reverse సైడ్లో ఇలా క్రాస్ ఉంటుందండి. దీనిపైన ఇలా నాలుగు డాట్లు కనిపిస్తున్నాయి కండి. కొన్నిటికి మూడు డాట్లే ఉంటాయండి. అలాంటివి కొంచెం రేర్ కాయిన్లు, లేదా ఈ డాట్ అనేది బాగా థిక్గా మందంగా వచ్చినా కూడా అవి కొంచెం ఎర్ర కాయిన్ల కింద ఉంటాయండి. మీకు ఇక్కడ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, కొన్ని కాయిన్లకైతే మూడు డాట్లే ఉంటాయి, నాలుగో డాట్ ప్రింట్ అవ్వదు. అలాంటిది ఎర్ర కాయిన్ కింద ఉంటుందండి, అది కూడా కొంచెం వాల్యుబుల్. తర్వాత ఈ డాట్ మార్క్స్ అనేవి థిక్గా ఉంటాయండి. కొన్ని కాయిన్లకి బాగా థిక్గా వస్తుంది. అలాంటివి కూడా ఎర్ర కాయిన్లు, అవి కూడా కొనడానికి అయితే కొంతమంది అయితే ఇష్టపడతారండి. ఇవి తయారు చేసిన సంవత్సరం రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు వరకు అండి. Metal ferritic stainless steel, weight five point six two grams, size twenty seven millimeter, shape circular shape. First ఈ కాయిన్లు రెండు వేల ఐదో సంవత్సరంలో తయారు చేయబడినాయండి. ఈ రెండు వేల ఐదో సంవత్సరంలో ఈ కాయిన్లు మనకు నాలుగు మింట్లు అయితే తయారు చేయబడినాయి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా. ఇవన్నీ కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఈ రెండు వేల ఐదు కాయిన్లు ఉన్నట్లయితే వాటికి పెద్ద వాల్యూ అయితే ఏమి ఉండదండి. UNC కండిషన్లో ఉంటే ఎవరికన్నా కలెక్ట్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ మాత్రం ఈ కాయిన్లు పది రూపాయల నుంచి పదిహేను రూపాయలకు కొంటారండి. అది కూడా UNC కండిషన్లో ఉంటేనే. నార్మల్ కండిషన్లో ఈ కాయిన్లు ఎవరు కొనడానికి ఇష్టపడరండి. చాలామంది దగ్గర ఈ కాయిన్లు ఉండే ఉంటాయి, ఎందుకంటే ఇవి చాలా ఎక్కువ ప్రింట్ అయినాయి. అందుకే ఇవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి ఇలాంటివి దాచుకోవడం వల్ల మీకైతే ఉపయోగం ఏమీ లేదండి. తర్వాత రెండు వేల ఆరు రెండు వేల ఆరో సంవత్సరంలో ఈ కాయిన్ మూడు మినిట్లో తయారు చేయబడిందండి. బాంబే, హైదరాబాద్, నోయిడా. ఈ మూడు కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్న కాయిన్లు మీరు దాచుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదండి. ఇవి UNC కండిషన్లో ఉండి వీటిని వీటికి పది రూపాయలకి అయితే కొంటారండి. నార్మల్ కండిషన్లో ఈ కాయిన్లు త్రీ రూపీస్కి కొంతమంది అయితే అమ్మడం జరుగుతుందండి. అది ఎవరికైనా అవసరం అయితేనే వాళ్ళు మాత్రమే కొనుక్కుంటారండి.
వీటికి పెద్ద వాల్యూ అనేది అయితే ఏమీ లేదండి. నెక్స్ట్ రెండు వేల ఏడో సంవత్సరం అండి. రెండు వేల ఏడో సంవత్సరం కాయిన్లో మనకి రెండు మింట్లు అనేవి మాత్రం స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. బాంబే, కలకత్తా. ఇక్కడ హైదరాబాద్ మింట్ కూడా ఉంది, కానీ హైదరాబాద్ మింట్ అనేది కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. మీ ఎవరి దగ్గరైనా సరే ఈ రెండు వేల ఏడు కాయిన్లు బాంబే మింట్ కానీ కలకత్తా మింట్ కానీ ఉన్నట్లయితే దాచుకోవడం వల్ల అయితే మీకు ఉపయోగం ఉంటుందండి. ప్రస్తుతం అయితే ఒక నాకు తెలిసిన ఆయన ఈ బాంబే మింట్ కాయిన్లు అయితే ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయలు కొంటున్నారండి. బుక్లో అయితే రెండు వందలు ఉంది, కానీ ఆ రేటుకి అయితే ఎవరు కొనట్లేదండి. కలకత్తా మింట్ కాయిన్లు అయితే UNC కండిషన్ నుండి ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలకి అయితే ఒక ఆయన కొనడం అయితే జరుగుతుందండి. ఈ రెండు వేల ఏడు కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే బాంబే మింటు, కలకత్తా మింటు UNC కండిషన్లో ఉంటే మీరు ఆ కాయిన్లు దాచుకోవడం వల్ల అయితే మీకైతే ఉపయోగం ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా వీడియో మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని వీడియోస్కి లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. Okay, thank you friends.